Man of masses NTR ప్రస్తుతం ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా రేంజ్లో అదరగొట్టిన హీరోగా బాలీవుడ్లో అదిరిపోయే రికార్డ్ క్రియేట్ చేశాడు. దేవర సినిమాతో సింగిల్గా 500 కోట్ల కలెక్షన్ మార్క్ దాటి ఎన్టీఆర్ తన క్రేజ్ ఏంటో చూపించాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ బాలీవుడ్లో హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 సినిమా చేస్తున్నాడు. ఇప్పటికే చాలా వరకు షూటింగ్ కంప్లీట్ చేసిన ఈ సినిమా వచ్చే సంవత్సరం ఆగస్టులో ప్రేక్షకుల ముందుకు రానుంది. అలానే ఈ సినిమాలతో పాటు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ దేవర 2 సినిమాలు కూడా చేయబోతున్నాడు. అయితే ఇప్పుడు ఎన్టీఆర్కు సంబంధించి మరో క్రేజీ వార్త బయటకు వచ్చింది. ఎన్టీఆర్ ఈ సినిమాతో పాటు మరో పాన్ ఇండియా స్టార్ డైరెక్టర్తో ఒక సినిమా చేస్తున్నట్లు ఒక వార్త బయటకు వచ్చింది. ఇంతకీ ఆ దర్శకుడు మరెవరో కాదు అట్లీ. సౌత్లో ఉన్న అగ్ర దర్శకుల్లో అట్లీ కూడా వరుస విజయాలతో దూసుకెళ్లిపోతున్నాడు. ఇప్పటివరకు ఆయన తెరకెక్కించిన ఏ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అవ్వలేదు. అలాగే బాలీవుడ్లో కూడా షారుఖ్ ఖాన్తో జవాన్ సినిమా చేసి ఆయనకు అదిరిపోయే హిట్ ఇచ్చాడు అట్లీ. ఇక అట్లీ ఇప్పుడు ఎన్టీఆర్తో సినిమా చేయడానికి రెడీ అయ్యాడట. ఇప్పటికే ఎన్టీఆర్కు ఆయన కథ కూడా చెప్పినట్లు తెలుస్తుంది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా విడుదల చేయబోతున్నారని కూడా అంటున్నారు. ఇంతకీ అట్లీ సినిమాతో ఎన్టీఆర్ ఆ సినిమా రికార్డులు చీల్చి చెండాడినట్లే.